అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్. నేను కుటుంబరావుని. ఈరోజు నవంబరు ఇరవై ఆరు రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా లిఖిత రాజ్యాంగం రాసిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు మంచి చేయాలి అన్న ఎంతో సంకల్పంతో ఈ యొక్క రాజ్యాంగం రాసిన దినోత్సవంగా ఈరోజు మనం జరుపుకుంటున్నాం. ఆ వివరాలు ఓపికగా కొంచెం ఈ వీడియో చూడండి, స్కిప్ చేయకోకుండా ఈ వీడియో చూస్తే ఆయన పడ్డ కష్టం ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకోవచ్చు. కనుక ఎవరో స్కిప్ చేయకుండా తప్పనిసరిగా వీడియో మొత్తం చూడండి. ఇక వివరాల్లోకి వెళ్తే, అంబేద్కర్ భారత రాజ్యాంగం రాయలేదు అనే వారికి ఇది అసలు సిసలు సమాధానం. వ్యతిరేకులకు సమాధానం చెప్పడం కోసమైనా ఈ వీడియో తప్పనిసరిగా చూడండి. ముందుగా రాజ్యాంగం ఆగస్టు ఇరవై తొమ్మిది పంతొమ్మిది వందల నలభై ఏడున స్వాతంత్ర భారత రాజ్యాంగం ముసాయిదా రచన సంఘం ఏర్పడిన రోజు. మన దేశానికి రాజ్యాంగం వ్రాయటానికి ఏడుగురు సభ్యులను ఎన్నుకోవడం జరిగింది. ఆ ఏడుగురిలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని చైర్మన్గా నియమించారు. మిగతా సభ్యులు ఒకటి అల్లాడి కృష్ణస్వామి అయ్యర్ గారు, రెండు కెఎం మున్షి, మూడు ఎన్ గోపాలస్వామి అయ్యంగార్, నాలుగు మహమ్మద్ సాదుల్లా, ఐదు ఎన్ మాధవి మీనన్ గారు, ఆరు డిపి ఖైతాన్. ఈయన మరణంతో ఆయన స్థానంలో టిటిడి కృష్ణమాచారి వచ్చారు. రాజ్యాంగ రచన పూర్తిగా అంబేద్కర్ మీదనే భారం పడింది. ఎందుకంటే దీనిలో టిటిడి కృష్ణమాచారి గారికి న్యాయశాస్త్రంలో ప్రావీణ్యం లేదు, అలాగే పట్టుభద్రుడు కూడా కాదు. ఇద్దరు సభ్యులు ఇతర దేశాల కార్యకలాపాల్లో మునిగిపోయారు. ఇంకొకరు అనారోగ్యం కారణం వల్ల మిగతా వారు కాంగ్రెస్ కార్యక్రమంలో నిమగ్నమయ్యారు. అలాగే ఇంకొక కారణం కూడా తోడయ్యింది. సభ్యులకు ఢిల్లీ చాలా దూరం ఉండటం ద్వారా కూడా వారు రాజ్యాంగ రచనలో పాల్గొనలేదు. అందుచేత అంబేద్కర్ ఒక్కరి మీదనే భారం పడటం వల్ల ఆయన అనారోగ్యంతో బాధపడుతూనే ఆయనకు అప్పజెప్పిన బాధ్యతను పూర్తి చేసి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున అప్పటి రాష్ట్రపతి రాజేంద్ర ప్రసాద్ ప్రధాని నెహ్రూ గారికి అందజేయటము, వారు ఆ రాజ్యాంగ ప్రతిని అదే రోజు ఆమోదించటం జరిగింది. ఈ రాజ్యాంగాన్ని జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై నుండి అమలు చేశారు. స్వాతంత్రం వచ్చిన సమయంలో పాలనా వ్యవస్థ ఇంకా నిర్మాణం కాని క్లిష్టమైన వాతావరణంలో మన రాజ్యాంగ రచన జరిగింది. దీనికి రచనా committee chairman doctor Babasaheb Ambedkar అంతకంటే ముందు ఆయన్ను అసలు రాజ్యాంగ సభకే వెళ్లకుండా అడ్డుకోవటానికి ప్రయత్నించారు. అప్పుడున్న కొన్ని పార్టీలు కుట్రలో దాగి ఉన్న చరిత్ర కూడా చూడాలి, లేకపోతే మేల్కొనలేము.
అంబేద్కర్ గారు అప్పుడు ఎన్నో ఒడిదుడుకులను ఓపికగా ఎదుర్కొని బెంగాల్ రాష్ట్రం నుండి రాజ్యాంగ రచన కమిటీ చైర్మన్గా ఎన్నికయ్యారు. తన సొంత రాష్ట్రమైన మహారాష్ట్ర నుంచి ఆయన ఓడిపోయేలా చేసి ఆయన్ను రాజ్యాంగ రచన కమిటీలో లేకుండా చేయాలనుకున్నారు అప్పటి కాంగ్రెస్ నాయకులు. మరియు హిందూ మహాసభ వారు అప్పుడు బెంగాల్ శాసనసభ ఎస్సీ ఫెడరేషన్ మరియు ముస్లిం లీగు సభ్యులు కలిసి ఆయన్ను తమ రాష్ట్రం నుండి ఎన్నికయ్యేలా చూసి బాబాసాహెబ్ను రాజ్యాంగ రచన కమిటీలో స్థానం దక్కేలా చేశారు. ఆపై జరిగిన పరిణామాలు దేశ విభజనను తెచ్చాయి. ఆ విభజన వల్ల అంబేద్కర్ ఎన్నికైన బెంగాల్ స్థానం తూర్పు పాకిస్తాన్లోకి వెళ్ళిపోయేసరికి అంబేద్కర్ మరోసారి తన సభ్యత్వం కోల్పోవాల్సి వచ్చింది. ఇలా ఈ ప్రాంతం పాకిస్తాన్లోకి వెళ్ళిపోవటం వెనుక కూడా అంబేద్కర్ను రాజ్యాంగ రచన కమిటీలో లేకుండా చేయాలనే కాంగ్రెస్ నాయకుల కుట్ర కూడా ఉంది. ఈ అన్యాయాన్ని అంబేద్కర్ బ్రిటిష్ ప్రధానికి, ప్రతిపక్ష నాయకులకు విన్నవించగా ఈ తప్పుదాన్ని సరిచేసి అంబేద్కర్ను మరి వేరే ప్రాంతం నుంచైనా ఎన్నుకోవాల్సిందిగా ప్రధాని నెహ్రూను ఆదేశించేసరికి పూణే నుంచి ఎన్నుకోవాలనుకున్న మాలయంకర్ను తప్పించి అంబేద్కర్ను ఎన్నుకోవడం జరిగింది. ఇలా కాంగ్రెస్ నాయకులు వల్లభాయ్ పటేల్ కలిసి పన్నిన కుట్రను సమర్థవంతంగా ఎదుర్కొని అంబేద్కర్ రాజ్యాంగ రచన కమిటీలో చోటు సంపాదించుకున్నారు. భారత రాజ్యాంగం గురించి మాట్లాడుకునే ముందు మనం తప్పనిసరిగా రాజ్యాంగంను రూపొందించే బాధ్యతలు తీసుకున్న రాజ్యాంగ పరిషత్తుకు సభ్యులను ఎలా ఎన్నుకున్నారు, ఏ ఎన్నిక విధానం ఎలా జరిగిందో మనం తెలుసుకోవాలి. అంతేకాకుండా ఆ పరిషత్తులో అంబేద్కర్ సభ్యుడు ఎలా అయ్యాడు, దానికి ఆయన పడ్డ కష్టాలను మనం తప్పక తెలుసుకోవాలి. రాజ్యాంగ పరిషత్తుకు పంతొమ్మిది వందల నలభై ఆరు జూలై ఆగస్టులలో ఎన్నికలు జరిగాయి. అప్పుడు భారతదేశంలో బ్రిటిష్ సంస్థానాలు, స్వదేశీ సంస్థానాలు అనే రెండు పరిపాలనా విభాగాలు ఉండేవి. ప్రతి స్థానం నుంచి సుమారు పది లక్షల జనాభాకు ఒక సభ్యుడు చొప్పున పరిషత్తుకు తీసుకున్నారు. ఇలా రెండు వందల తొంభై ఆరు మంది బ్రిటిష్ సంస్థానాల నుంచి ఎన్నుకోబడ్డారు. మొత్తం మూడు వందల ఎనభై తొమ్మిది మంది సభ్యులు గల రాజ్యాంగ పరిషత్తులో మిగతా తొంభై మూడు మంది స్వదేశీ సంస్థల నుంచి ప్రాతినిధ్యం వహించారు. అయితే బ్రిటిష్ పాలనలో రాజ్యాంగ పరిషత్తుకు జరిగిన ఎన్నికలలో షెడ్యూల్ కాస్ట్ ఫెడరేషన్ను అంబేద్కర్ను ఓడించడానికి సర్దార్ వల్లభాయ్ పటేల్ కుట్ర పన్ని అప్పటి బొంబాయి సంస్థాన ప్రధాన మంత్రి అయిన బీజీ కేర్కు సూచనలు చేసి ఓడించడం జరిగింది. ఈ కుట్రలో వామపక్షాలు కూడా పటేల్తో చేతులు కలపడం చాలా శోచనీయం. పటేల్ చేసిన ఈ కుట్రను గమనించిన బెంగాల్లోని వామపక్ష శూద్ర నాయకుడైన మహాప్రస్థాన్ జోగేంద్ర నాథ్ మండల్ జెర్సోర్ ఖన్నా నుంచి పోటీ చేసిన తమ అభ్యర్థి అయిన ముకుంద్ బిహారీ తెల్ మల్లీతో రాజీనామా చేయించి అంబేద్కర్ చేత పోటీ చేయించడం జరిగింది. ఇలా ఐక్య బెంగాల్ నుంచి పోటీ చేసిన అంబేద్కర్ గెలిచి రాజ్యాంగ పరిషత్తుకు ఎన్నిక కాబడ్డాడు. అయితే ఈ ఎన్నికల్లో షెడ్యూల్డ్ క్యాస్ట్ ఫెడరేషన్కు బెంగాల్ లెజిస్లేచర్లో పూర్తి మెజారిటీ లేకపోవడంతో కావలసిన నాలుగు బదిలీ ఓట్లలో ఆంగ్లో ఇండియన్ స్వతంత్ర దళిత ముస్లిం లీగు అభ్యర్థుల మద్దతుతో ఐదు ఓట్లు సాధించి రాజ్యాంగ పరిషత్తుకు ఎన్నిక కాబడ్డారు. అయినా కూడా కాంగ్రెస్లో ఉన్న కొంతమందికి అంబేద్కర్ గిట్టలేదు. అందుకే దేశ విభజన సమయంలో అంబేద్కర్ ఎన్నుకోబడ్డ తూర్పు బెంగాల్ ప్రాంతమైన జెర్సోర్ కొల్ఫాలను విభజనలో భాగంగా పాకిస్తాన్కు ఇవ్వటం జరిగింది. వాస్తవానికి దేశ విభజన ఒప్పందం ప్రకారం యాభై శాతం అంతకంటే ఎక్కువగా ఉన్న ప్రాంతాలచే పాకిస్తాన్కు ఇవ్వాలని, కానీ అంబేద్కర్ను భారత రాజ్యాంగ పరిషత్తుకు దూరం చేయాలనే ఉద్దేశంతో నలభై ఎనిమిది శాతం ముస్లిమ్స్ ఉన్న జెర్సోల్ ఖన్నా ప్రాంతాన్ని పాకిస్తాన్కు ఇవ్వటం జరిగింది. ఇలా జరిగిన ఇంత పెద్ద అన్యాయాన్ని అంబేద్కర్ బ్రిటిష్ ప్రధానమంత్రి ప్రతిపక్ష నాయకులకు విన్నవించగా చాలా తీవ్రంగా తీసుకున్న బ్రిటిష్ ప్రభుత్వం ఇది విభజన నిబంధనలకు వ్యతిరేకమని, ఈ తప్పుదాన్ని సరిచేసి జెర్సో ఖన్నా ప్రాంతాన్ని భారత్లో కలపాలని, లేదంటే అంబేద్కర్ను వేరే ప్రాంతం నుంచైనా ఎన్నుకోవాలని నెహ్రూకు చెప్పడం జరిగింది. ఈ సమస్య తీవ్రతను గమనించిన కాంగ్రెసు విభజన ప్రక్రియ ఆగి ఇంకా పెద్ద సమస్యను తలెత్తుతాయని తప్పనిసరి పరిస్థితుల్లో పూణే నుంచి ఎన్నుకోవాలనుకున్న మాల్వంకర్ తప్పించి ఆ స్థానం నుంచి అంబేద్కర్ను ఎన్నుకోవడం జరిగింది. ఇలా కాంగ్రెస్ వల్లభాయ్ పటేల్ కుట్రలకు అంబేద్కర్ తప్పనిసరిగా పూణే నుంచి పోటీ చేయవలసి వచ్చింది. పంతొమ్మిది వందల నలభై దశాబ్దం మొత్తం అంబేద్కర్ షెడ్యూల్ కులాల హక్కుల కొరకు, వారి ప్రాతినిధ్యం కొరకు కాంగ్రెస్తో పోరాటం చేస్తూ ఉండేవారు. చాలా విషయాల్లో అంబేద్కర్ కాంగ్రెస్ పార్టీకి పెద్ద విమర్శకుడిగా తయారయ్యాడు. అయినప్పటికీ అంబేద్కర్ కాంగ్రెస్తో ఉన్న రాజకీయ వైరుధ్యాలను పక్కన పెట్టి దేశం మీద ఉన్న ఎనలేని ప్రేమతో రాజ్యాంగ రచనలో వాళ్లతో కలిసి పనిచేశారు. రాజ్యాంగ పరిషత్తు ఎన్నుకోబడ్డ చాలామంది కాంగ్రెస్ సభ్యులకు రాజ్యాంగం ఎలా రాయాలో తెలియదు. కేవలం వారు కాంగ్రెస్ పార్టీ అని జైలుకు వెళ్ళారని ఎన్నుకోవడం జరిగింది. అంబేద్కర్ అసమాన ప్రతిభ, ఇతర దేశాల రాజ్యాంగాన్ని ఆయనకు ఉన్న అపార జ్ఞానం చాలామంది కాంగ్రెస్ నాయకులు ఆయనకు మద్దతుగా నిలిచారు. అదే తర్వాత కాలంలో కాంగ్రెస్తో ఆయన పనిచేయడానికి పునాది అయ్యింది. అంబేద్కర్ను రాజ్యాంగ పరిషత్తుకు రానియకుండా చేయడానికి సర్దార్ వల్లభాయ్ పటేల్ చేయగలిగిన కుట్రలన్నీ చేశారు. ఈ కుట్రలన్నిటికీ ప్రధాన సూత్రధారుడు అయిన ఈ దేశంలో దళితులకు, అంబేద్కర్ వాదులకు ఎవడైనా శత్రువు ఉన్నాడంటే అతను పటేల్ మాత్రమే.
ఈరోజు మన భారత రాజ్యాంగం అమలు అయిన రోజు. పద్దెనిమిది వందల యాభై ఎనిమిది నుంచి పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని పరిపాలించారు. తరువాత పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున మన దేశాన్ని బ్రిటిష్ వాళ్ళు వదిలి వెళ్ళటం జరిగింది. తరువాత మన దేశానికి రాజ్యాంగం కావాలి, ఎవరు రాయగలరు అని ఒక చిన్న సందేశం వచ్చింది. మన మొదటి ప్రధానమంత్రి అయిన నెహ్రూ గారు మన దేశం నుంచి కొంతమందిని అమెరికాలో ఉన్న కొలంబియా యూనివర్సిటీకి పంపారు. వాళ్ళు మన వాళ్ళకే మీ దేశంలోనే ఒక ప్రపంచ మేధావి అయిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని పెట్టుకుని ఇక్కడ వరకు ఎందుకు వచ్చారు అని చెప్పి తిరిగి మన దేశానికి పంపారు. తరువాత రాజ్యాంగ ముసాయిదా కమిటీ వేసి ఆ కమిటీకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని చైర్మన్గా నియమించారు. ఈ విషయాల నుంచి ప్రతి మనిషి, ప్రత్యేకించి దళిత జాతులు నేర్చుకోవాల్సిన పాఠాలు అనేకం ఉన్నాయి. అప్పటికి ఉన్నత వర్గాల ప్రజలు మరికొంతమంది మాత్రమే ఓటు హక్కును కలిగి ఉండి మిగతా పౌరులకు ఏమాత్రం ప్రాతినిధ్యం లేని పరిస్థితి భారతదేశంలో నెలకొని ఉంది. ఆర్థిక అసమానతల్ని ఉన్న రాజకీయంగా ప్రతి పౌరునికి ఒక విలువ ఉండాలని, లేని పక్షంలో అసమానతల వల్ల లబ్ధి పొందుతున్న శక్తులు వ్యవస్థను నాశనం చేస్తాయని గ్రహించిన బాబాసాహెబ్ తాను రాజ్యాంగ రచన కమిటీలో ఉండాలని, అసమానతలకు తావులేని రాజ్యాంగాన్ని సిద్ధం చేయాలని తపన పడటం వల్లే అంతగా శ్రమించి స్థానం సంపాదించుకున్నారు. అయితే రాజ్యాంగం ఎంత గొప్పగా రాయబడినా రాజ్యాంగం ఎలాంటి శక్తుల చేతిలో ఉంది అన్న విషయం మీదే రాజ్యాంగం మంచిదిగా కానీ చెడ్డదిగా కానీ పరిగణిస్తుంది. కనుక రాజ్యాంగం తన విధిని చక్కగా నిర్వర్తించాలంటే అది దేశ పౌరుల మీద వారు ఎన్నుకునే రాజకీయ ప్రతినిధుల చేతల్లోనూ ఉంటుందని తేట తెల్లం చేశారు అంబేద్కర్. తాను రాసిన రాజ్యాంగం అణిసివేయబడ్డ జాతుల హక్కులను నిలబెట్టలేక విఫలమైన పక్షంలో దాన్ని తగులుబెట్టే మొదటి వ్యక్తిని కూడా తానే అవుతానని పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఐదున రాజ్యాంగ పరిషత్తును ఉద్దేశించి తాను చేసిన చివరి ప్రసంగంలో నిష్కర్షంగా ప్రకటించారు. దాన్ని బట్టి ఈనాడు మనం అనుభవిస్తున్న వివక్షకు కారణం మనం ఎన్నుకున్న తప్పుడు నాయకులే అన్నది ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన ముఖ్య విషయం. ఈ మాటల నుంచి తాను అనుకున్నది ఎంత కష్టం ఏదైనా సాధించడంలో అంబేద్కర్ చూపించిన బాధ్యత నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే అనే విషయం ఇప్పుడు మనమందరం తెలుసుకోవాల్సిన మొదటి ప్రశ్న. మన జాతి ప్రశాంతంగా హక్కులతో అందరితో సమానంగా బతకాలని ఇంత శ్రమించిన బాబాసాహెబ్కు మనం సరైన గౌరవం ఎప్పుడైనా ఇచ్చామా? రిజర్వేషన్ల సృష్టికర్తను అన్నం పెట్టిన వాడిగా మాత్రమే జమ కట్టి ఏ పే బ్యాక్ టు the సొసైటీని తుంగలో తొక్కిన దొంగలం మనం కావా? రిజర్వేషన్ వల్ల జీతాలు సంపాదించుకుంటూ తన తమ కుటుంబాలకు మాత్రం అంబేద్కర్ చేసిన త్యాగాలను ఏమాత్రం తెలియజేయకుండా వెన్నుపోటు పొడిచిన వారమే కదా మనమంతా.
తాము కూడా మనువాదుల గుంపులో చేరి తన పక్కింటి వాడు బాగుపడితేనో తనతో సమానమైపోతాడని దుర్బుద్ధితో ఆలోచించిన వాళ్ళ వల్లే కదా ఈరోజు అంబేద్కర్ అంటే ఒక కులనాయకుడిగా, మిగిలిన ఛాందసు చేతిలో వివాదాస్పద వ్యక్తిగా ముద్ర వేయబడ్డాడు. ఈ క్లర్కుల గుంపు నా వల్ల లబ్ధి పొంది నన్ను మోసం చేసింది అని బాబాసాహెబ్ కళ్ళ నీళ్లు పర్యంతమైంది ఎవరు చేసిన ద్రోహం వల్ల? బాబాసాహెబ్ను కులనాయకుడిగా చేసి ఆ మహా మేధావిని స్థానిక నేతలకు కుదించే ద్రోహాలు ఇక మానేద్దాం. ఆయన ఆశయ సాధన అంటే చుట్టూ ఉన్న బడుగు జాతుల బిడ్డలకు విద్యతో పాటు కనీస ప్రాథమిక సౌకర్యాలు అందుబాటులో ఉండేలా, అవి కనిపించేలా ప్రభుత్వాలను ఒత్తిడి చేయటం, బడుగులందరినీ జ్ఞానవంతులను చేయటం, హెచ్చుతగ్గులు లేని వ్యవస్థ అందరి హక్కు అనే భావన జాలాన్ని వీలైనంత సమాజానికి చేరవేసి ఈ దేశపు ప్రతి పౌరుడికి ఒకటే విలువ కలిగి ఉండేలా ఇప్పటి ఆయన యువ సమాజాన్ని అయినా తీర్చిదిద్దాల్సిన బాధ్యత బాబాసాహెబ్ అంబేద్కర్ను అర్థం చేసుకోన్న అభిమానిస్తున్న ప్రతి వ్యక్తి మీద ఉంది. అలా చేయగలిగినప్పుడే ఆయన విగ్రహానికి దండ వేసి గౌరవించే స్థాయిని మనం సంపాదించుకున్న వారమవుతాం. కానీ భారతదేశానికి దిశను చూపించే రాజ్యాంగ రచనకు అంబేద్కర్ మాత్రమే సరైన వ్యక్తి అని నాటి సభ్యులు చెప్పడము జరిగింది. తర్వాత రాజ్యాంగ రచన మొదలుపెట్టారు. అంబేద్కర్ గారు మన భారత రాజ్యాంగమును రాయటానికి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు పట్టింది. అమెరికా రాజ్యాంగంలో కేవలం ఏడు ఆర్టికల్స్ ఉన్నాయి. మొత్తం మన భారత రాజ్యాంగంలో మూడు వందల తొంభై ఐదు ఆర్టికల్స్, పన్నెండు షెడ్యూళ్లు ఉన్నాయి. ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత రాజ్యాంగం మనది. భారతదేశ రాజ్యాంగం మన దేశానికి పవిత్ర గ్రంథం. దేశభక్తి గురించి, వివాదాల గురించి, స్వచ్ఛత గురించి ఎన్ని రకాల అభిప్రాయాలున్నా అన్నిటికీ రాజ్యాంగమే ఆదర్శం. భారతీయుల ఆత్మగౌరవానికి ప్రతినిధిగా నిలిచింది కాబట్టే రాజ్యాంగం అంటే అందరికీ అంత గౌరవం. అలాంటి రాజ్యాంగానికి కర్త కర్మ అన్నీ అంబేద్కరే. స్వతంత్ర భారతదేశం భవిష్యత్తులోకి దిక్సూచిగా తన ఆత్మనే రాజ్యాంగ గ్రంథంగా రాసుకున్నారు అంబేద్కర్. భారత జాతికి ఆయన ఇచ్చిన ఈ బహుమతి మతాలు, కులాలు, వర్గాలన్నింటినీ ఏకంగా చేసి ఏ తేడా లేకుండా ప్రతి పౌరునికి సమానమైన గుర్తింపు ఇచ్చింది. అందుకే అంబేద్కర్ అందరవాడయ్యారు. అంబేద్కర్ ఆలోచనలే భారతీయులందరి ఆత్మగౌరవం. అందుకే తరతరాలుగా అట్టడుగున ఉండిపోయిన ప్రజలకు ఆయన దేవుడు. ఆయన ఆలోచనలను కాదనే వాళ్లకు కూడా ఆయనే ఆదర్శం. అందరికీ కలిసి ఆయన శాశ్వత అవసరం. ఆ అవసరం అనివార్యం మారటానికి కారణం మన రాజ్యాంగం. ఏ భేదం లేకుండా భారత ప్రజలపైన మేము అంటూ మొదలవుతుంది మన రాజ్యాంగం. ఈ ఒక్క మాటతో భారత నేతలపై ఉన్న ప్రతి ఒక్కరూ సమానమే అని చెప్పారు అంబేద్కర్.
అప్పటికే కులాలుగా మతాలుగా విడిపోయిన జాతీయులను ఒకే ఒక్క మాటతో ఒక్కటి చేశారు. ఆ సమానత్వంతోనే అందరూ సంతోషంగా ఉండాలని కోరుకున్నారు అంబేద్కర్. మన దేశం కంటే ముందే చాలా దేశాలు రాజ్యాంగాలు రాసుకున్నాయి. ఇలా నూట ముప్పైకి పైగా దేశాల రాజ్యాంగాలను చదివారు అంబేద్కర్. అవన్నీ అధ్యయనం చేసి మనకు అవసరం అనుకున్నవి మన దేశ పరిస్థితులకు తగ్గట్టు తగినట్టుగా మార్పులు చేశారు అంబేద్కర్. మన దేశంలోని రకరకాల సమాజాల్లో ఎలాంటి సమస్యలు తలెత్తే అవకాశం ఉందో చాలా ముందుగానే అంచనా వేసి వాటికి పరిష్కారాలు చూపించేలా రాజ్యాంగ రచన చేశారు అంబేద్కర్. దేశంలో పటిష్టమైన వ్యవస్థల్ని నిర్మించేలా రాజ్యాంగంలో నిర్దేశించారు అంబేద్కర్. ఏ వ్యవస్థ తప్పు చేసినా మరో వ్యవస్థ దాన్ని సరిదిద్దేలా అద్భుతమైన నిర్మాణాన్ని ఏర్పాటు చేశారు అంబేద్కర్. ఏ వర్గాన్ని పాలకులు నిర్లక్ష్యం చేసే అవకాశం లేకుండా చేశారు. పాలకులు తా దారి తప్పితే ప్రజలు ప్రశ్నించే హక్కు ఇచ్చారు. హక్కులతో పాటు ప్రభుత్వాలను గ్రేడ్ చేసేలా ఆదేశిక సూత్రాలు ఇచ్చారు. మనకంటే చాలా ముందుగా రాజ్యాంగం రాసుకున్న అమెరికా వ్యవస్థ కూడా కొన్ని సమస్యలకు పరిష్కారం చూపించలేకపోయింది. కొన్ని పరిష్కారం లేని సమస్యలను సృష్టించింది. కానీ మన రాజ్యాంగం భవిష్యత్తుకు చాలా ముందుగా ఊహించి పరిష్కారాలు చూపేలా రచించారు అంబేద్కర్. కొన్ని దేశాలలో పన్ను కట్టేవాళ్లే ఓటర్లు, కొన్ని దేశాల్లో ఇంకొన్ని అర్హతలు ఉన్న వాళ్ళకే ఓటు. వాటన్నిటికీ భిన్నంగా దేశంలో ప్రజలందరికీ ఓటు హక్కు కల్పించారు అంబేద్కర్. టాటా బిర్లా అయినా రోజు కూలీ అయినా ఓటుకు ఒకటే విలువ. అదే అంబేద్కర్ ప్రతిపాదించిన అసలైన ప్రజాస్వామ్యానికి సిద్ధాంతం. అంబేద్కర్ న్యాయశాస్త్రంలో డాక్టరేట్ సాధించారు. మన దేశంలో సామాజిక విప్లవం ఎలా ఉంటుందో, ఎదగడానికి ఎన్ని కష్టాలు ఉంటాయో ఆయనకు బాగా తెలుసు. అందుకే పౌర హక్కుల విలువలు బాగా అర్థం చేసుకున్న వ్యక్తిగా వాటిని రాజ్యాంగంలో మొదటి ప్రాధాన్యం ఇచ్చారు. వాటిని ఎవరూ కాదనే అవకాశం లేకుండా తిరుగులేని రక్షణ కల్పించారు. ప్రజల చుట్టూనే వ్యవస్థ పనిచేసేలా చేశారు. ప్రతి పౌరుడు తన ఆలోచనలు చెప్పుకోగలిగేలా భావ ప్రకటన స్వేచ్ఛను ఇస్తూ ఆర్టికల్ పంతొమ్మిది రూపొందించారు. అత్యవసర పరిస్థితులు తప్ప ప్రాథమిక హక్కుల్ని పార్లమెంటు కూడా ఉల్లంఘించే పరిస్థితి లేకుండా చేశారు అంబేద్కర్. దేశంలో మత, కుల, లింగ వివక్ష లేకుండా అందరూ సమానంగా జీవించే స్వేచ్ఛనిస్తూ దాన్ని రాజ్యాంగబద్ధం చేశారు బాబాసాహెబ్ అంబేద్కర్. ఆర్టికల్ పద్నాలుగు, పదిహేను, పదహారులలో సమానత్వ హక్కులు కల్పించారు. అనే దశాబ్దాలుగా దేశంలో మహిళలు, ఎస్సీ, ఎస్టీ, బీసీలకు రక్షణ కవచాలుగా నిలుస్తున్నాయి. దేశంలోని ప్రజలకు తిండి, బట్ట, ఉద్యోగం ఇవ్వాల్సిన బాధ్యతను ప్రభుత్వాలపైనే పెట్టారు అంబేద్కర్. అంబేద్కర్కి సమానమైన అవకాశాలు ఉండాలని చెప్పారు. మహిళలకు రాజకీయ స్వాతంత్రం ఉండాలని చెప్పిన అరుదైన నేత అంబేద్కర్. దళితుల కోసం మాత్రమే కాదు, దేశంలోని అన్ని వర్గాల ప్రజల హక్కుల కోసం పోరాడిన అసమాన నాయకుడు బాబాసాహెబ్ అంబేద్కర్. చదవకుండానే ఆయన దళిత నాయకుడిగా ముద్ర వేసిన చాలామందికి ఆయన చెప్పిన సమానత్వం ఎప్పటికీ అర్థం కాకుండానే ఉండిపోయింది. దేశంలో ఎన్ని మతాలు, కులాలు, జాతులు, భాషలు ఉన్నా భారత జాతి సమైక్యతను, సమగ్రతను కోరుకున్నాడు బాబాసాహెబ్ అంబేద్కర్.
ప్రాథమిక హక్కుల పరిపూర్ణ తత్వానికి ఆదేశిక సూత్రాలు జీవనాధారంగా ఉన్నప్పుడే సంక్షేమ రాజ్యం సాధ్యం అవుతుంది అన్నారు అంబేద్కర్. ఐక్యరాజ్య సమితి యుఎన్ఓ పౌరుల ఎదుగుదల, వారి వికాసము, అవిభాజ్యములను గణనీయమైన మానవ హక్కులు అని ప్రకటించిన దానికంటే ముందే ఆదేశిక సూత్రాలను రూపొందించిన ఘనత అంబేద్కర్ గారికి చెందుతుంది. ఈరోజు భారత రాజ్యాంగం అమలులోకి వచ్చిన అరవై తొమ్మిదవ సంవత్సరాలు. పదిహేను కుల, మత, లింగ వివక్షకు తావులేదు. అధికరణ పదహారు ప్రభుత్వం ఉద్యోగులలో అందరికీ సమాన అవకాశాలు. అధికరణ పదిహేడు అంటరానితనం నిషేధం. అధికరణ పద్దెనిమిది బిరుదుల నిషేధం. భారతదేశ సామాజిక, ఆర్థిక, రాజకీయ సమానత్వమును సాధించడానికి ఈ అధికరణలు ప్రాథమిక హక్కులలో ఉన్నప్పటికీ సమానత్వము సాధించడానికి అడ్డుకుంటున్న తీవ్రవాదులు ఎవరు? భారత రాజ్యాంగము స్వేచ్ఛను సాధించడానికి అధికరణ పంతొమ్మిది భావ ప్రకటన స్వేచ్ఛ. అధికరణ ఇరవై ఒక నేరానికి ఒకేసారి శిక్ష విధించాలి. అధికరణ ఇరవై ఒకటి వ్యక్తి స్వేచ్ఛ, జీవించే హక్కు. అధికరణ ఇరవై ఒకటి ఏ విద్యా హక్కు. అధికరణ ఇరవై రెండు నిర్బంధములు, పరిమితులు. భారత రాజ్యాంగము దోపిడీ నుండి రక్షణ పొందటానికి అధికరణ ఇరవై మూడు శ్రమ శక్తిని దోపిడీ చేయరాదు. అధికరణ ఇరవై నాలుగు బాల కార్మికులను నిషేధం. ఇరవై ఆరు నవంబర్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో సంవిధాన సభకు రాజ్యాంగము సమర్పిస్తూ తన ఉపన్యాసంలో రాజ్యాంగ నిర్మాత అంటారు. రాజ్యాంగము ఎంత గొప్పదైనా దానిని అమలు చేసేవాడు దుర్మార్గుడైతే ఆ రాజ్యాంగము తన లక్ష్యము చేరదు అని ఈరోజు మన దేశంలో అదే జరుగుతుంది. చట్టం ముందర అందరూ సమానులే అన్న రాజ్యాంగము యొక్క అధికరణ పద్నాలుగు పాలక వర్గాల చేతిలో కీలుబొమ్మ అయింది. కుల, మత, లింగ వివక్షను చూపించరాదు అన్న రాజ్యాంగము అది రాతకే పరిమితమై ఈ దేశంలో కుల వివక్ష కొనసాగుతూనే ఉంది. మత వివక్షతను పాలక వర్గాలు చూపిస్తూనే ఉన్నాయి. లింగ వివక్ష ద్వారా భారతదేశ స్త్రీలు అనేక అసమర్థతలను, అనేక సమస్యలను ఎదుర్కొంటూనే ఉన్నారు. లింగ లింగ వివక్షతలో భారతదేశము ప్రపంచంలోనే నూట నలభై రెండు దేశాల్లో నూట పద్నాలుగవ స్థానంలో ఉంది. ప్రభుత్వ ఉద్యోగాలలో అందరికీ సమాన అవకాశాలు ఉన్న రాజ్యాంగమును పాలక వర్గాలు తమ పాలనలో తమ వర్గాలకు అధిక ప్రాధాన్యత ఇస్తూ రాజ్యాంగమునకు ద్రోహం చేస్తున్నారు. అంటరానితనం నిషేధం అని రాజ్యాంగం చెప్పినప్పటికీ ఇది రాజ్యాంగము అమలుపరిచే వారి కంటికి ఇప్పటి వరకు కనబడలేదు. ఒక సర్వేలో యాభై శాతం బ్రాహ్మణులు, ఇరవై నాలుగు శాతం అగ్రకులాల వారు, ముప్పై మూడు శాతం వెనుకబడిన కులాల వారు మేము అంటరానితనాన్ని పాటిస్తాం అని బహిరంగ బహిరంగంగా ఒప్పుకుంటున్నారు. ఒక వారంలో అంటరాని కులాల వారిపై జరిగే నేరాలను చూస్తే పదమూడు మందిని కులం పేరిట చంపుతున్నారు.
ఐదు ఇండ్లను కులం పేరిట దహనం చేస్తున్నారు. ఆరుగురిని కులం పేరిట దూషిస్తున్నారు. ఇరవై ఒక్క మంది మహిళలపై కులం పేరిట అత్యాచారాలు చేస్తున్నారు. బాల కార్మికుల నిషేధం అన్న రాజ్యాంగం గల భారతదేశంలో ఈరోజు ఏడు కోట్ల బాల కార్మికులు ఉన్నారు. జీవిత నిర్బంధ విద్యను భారత రాజ్యాంగం చెప్పిన భారతదేశ పాలక వర్గాలు విద్యను ప్రైవేటీకరణ చేసి తమ వర్గ ప్రజలు విద్యా సంస్థలను స్థాపించే విధంగా జాగ్రత్త పడ్డారు. ఫలితంగా శ్రామిక వర్గాల ప్రజల విద్య నుండి దూరం అవుతున్నారు మరియు బాల కార్మికులకు మారుతున్నారు.